మనం రోజు చూసే నక్షత్రాలు, గ్రహాలు ఇవన్నీ ఒక పెద్ద మాయని మీకు తెలుసా? పురాణాల ప్రకారం మన విశ్వం ఒక మూసి ఉన్న గుడ్డు. దీనికి 7 పొరల కవచం ఉంది. మనం ఆ కవచం లోపల ఉన్నాం. కానీ ఆ కవచానికి ఆవల మన ఊహకందని భయంకరమైన జీవులున్నాయి. మనం ఏలియన్స్ అంటే చిన్న గ్రహాల నుండి వస్తారని అనుకుంటాం. కానీ పురాణాలు ఏం చెప్తున్నాయో తెలుసా? వారు వేరే లోకాల నుండి కాదు, వేరే బ్రహ్మాండాల నుండి వస్తున్నారు. అంటే మన సృష్టికర్త బ్రహ్మ అయితే వారి సృష్టికర్త వేరే బ్రహ్మ. వారి భౌతిక నియమాలు వేరు, వారి ఆకలి వేరు. అయితే మనకు తెలియని కొన్ని పాతాళ లోకాలు కూడా ఉన్నాయి. అవే అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ. పాతాళం అంటే నరకం కాదు, అది అత్యంత అధునాతన సాంకేతిక గల నగరం. పాతాళ లోకాల్లో నివసించే మాయదానవుడు అనే ఏలియన్ గురించి విన్నారా? ఆయన సృష్టించిన నగరాల్లో సూర్యకాంతి ఉండదు. అక్కడ భారీ నాగసర్పాల తలల మీద ఉండే మణుల కాంతిలో నగరం వెలుగుతుంది. అక్కడ విమానాలు కేవలం గాలిలో ఎగరవు, అవి మనసు వేగంతో ప్రయాణిస్తాయి. మనం ఇప్పుడు వాడుతున్న మొబైల్స్, ఇంటర్నెట్ అక్కడ కొన్ని కోట్ల ఏళ్ల క్రితమే పాతబడిపోయాయి. అక్కడ జీవులకు చావుండదు. వారు తమ ఆత్మలను వేరే శరీరాల్లోకి మార్చుకుంటూ కొన్ని లక్షల ఏళ్ళు బతుకుతారు. వారిని చూస్తే మనం దేవుళ్ళని అనుకుంటాం, కానీ వారు మన రక్త మాంసాల కోసం ఎదురుచూసే భయంకరమైన వేటగాళ్ళు. అంతరిక్షంలో గాలి ఉండదు, కానీ పురాణాల్లో యాతుధానులు, నైరృతులు అనే జీవులున్నారు. వీరు గాలి లేకపోయినా బ్రతకగలరు. వీరి శరీరం గ్యాస్ మరియు ఎనర్జీతో తయారవుతుంది. వీరు ఏం తింటారో తెలుసా? గ్రహాల చుట్టూ ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని తింటారు. ఒక గ్రహం మీద జీవం అంతమైపోతుందంటే అక్కడ ఈ అంతరిక్ష పిశాచులు దాడి చేశాయని అర్థం. వీరు మన భూమి చుట్టూ కూడా ఉన్నారు. గ్రహణాల సమయంలో వీరు భూమికి దగ్గరగా వస్తారు. అందుకే మన పెద్దలు గ్రహణం అప్పుడు బయటికి రావద్దని చెబుతారు. అది కేవలం నమ్మకం కాదు, అది ఒక కాస్మిక్ వార్నింగ్. అయితే భాగవత పురాణంలోని ఒక ఘట్టం గురించి మీకు తెలియాలి. ఒకసారి మన బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుడిని పరీక్షించాలనుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మన బ్రహ్మ గర్వాన్ని అణచడానికి వేరే బ్రహ్మాండాల నుండి బ్రహ్మలను పిలిచాడు. 100 తలలు, 1000 తలలు, 1,00,000 తలలున్న బ్రహ్మలొచ్చారు. వారి వెంట వచ్చినటువంటి జీవులు ఎలా ఉన్నాయో తెలుసా? కొన్ని జీవులకు 10 చేతులు, 100 కళ్ళు ఉన్నాయి. కొన్ని జీవులు కేవలం అగ్నిలా మండుతున్నాయి. మరికొన్ని జీవులు నీడలా కదులుతున్నాయి. మన విశ్వం కేవలం ఒక చిన్న నీటి బుడగ మాత్రమే. ఆ అనంతకోటి బ్రహ్మాండాల్లో ఉన్న ఏలియన్స్ ముందు మన సైన్యం, మన అణుబాంబులు కేవలం పిల్లలు ఆడుకునే బొమ్మలతో సమానం. ఒక్క 1000 తలల బ్రహ్మ ఊపిరి వదిలితే మన భూమి బూడిదైపోతుంది. మరి ఇంతమంది భయంకరమైన ఏలియన్స్ ఉండగా వారు మన మీద దాడి ఎందుకు చేయడం లేదు? దీనికి కారణం సుదర్శన చక్రం. మహావిష్ణువు ఈ బ్రహ్మాండం చుట్టూ ఒక అదృశ్య కాంతి కవచాన్ని వేశాడు. ఏ ఏలియన్ షిప్ కూడా ఆ కవచాన్ని దాటి లోపలికి రాలేదు. కానీ కలియుగం అంతమయ్యే కొద్దీ ఈ కవచం బలహీనపడుతుంది. అందుకే ఇప్పుడు యూఎఫ్ఓలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారు లోపలికి రావడానికి ప్రయత్నించడం లేదు, వారు ఇప్పటికే లోపలున్నారు. పురాణాల ప్రకారం కొన్ని ఏలియన్ జాతులు భూమి లోపల బిలస్వర్గాలలో దాక్కొని ఉన్నాయి. వారు మన డిఎన్ఏని మారుస్తున్నారు. కలియుగ అంతంలో వారు బయటకొస్తారు. అదే అసలైన అపోకలిప్స్.
మనం ఒంటరి వాళ్ళం కాదు. మన పైన, మన కింద, మన చుట్టూ మన ఊహకందని లోకాలున్నాయి. సైన్స్ ఇప్పుడిప్పుడే గ్రహిస్తున్న విషయాలను మన పురాణాలు కొన్ని వేల ఏళ్ల క్రితమే చెప్పాయి. ఆకాశం వైపు చూసినప్పుడు గర్వంగా చూడకండి, భయంతో చూడండి. ఎందుకంటే మనం ఒక పెద్ద వేటగాడి వలలో ఉన్న చిన్న చేపలం మాత్రమే. దేవుడు మనల్ని కాపాడుతున్నాడా లేక ఆ ఏలియన్స్ నుండి మనల్ని దాచి ఉంచుతున్నాడా? సమాధానం మీ ఊహకే వదిలేస్తున్నాం.